పేద, మధ్యతరగతి ప్రజలు, విశ్రాంత ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించాలనే లక్ష్యంతో 1997లో స్థాపించబడిన ది సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఐదు రాష్ట్రాల్లో విస్తరించి 1,01,842 ఖాతాదారులతో 455 కోట్ల విలువైన బ్యాంకింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు బ్యాంక్ చైర్మన్ రంగరాజు తెలిపారు. స్థానిక సూర్యకళా మందిరంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, లాభపరిచే సంస్థగా మాత్రమే కాకుండా సమాజ సేవకు కీలక భాగస్వామిగా మారాలని సొసైటీ ప్రయత్నిస్తోందని స్పష్టం చేశారు. విశ్వసనీయత, పారదర్శకత తమ బ్యాంకు కీలక మూలధనాలని పేర్కొన్నారు. తమ బ్యాంకు నమ్మకమైన సేవలతో ఖాతాదారుల మన్నన పొందిందన్నారు. ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు, డిపాజిట్లపై డివిడెండ్లు అందించడం ద్వారా ఖాతాదారులకు గణనీయమైన లాభాలను అందిస్తున్నామని తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం బ్యాంకు 84 కోట్ల లాభాల బాటలో నడుస్తుందని పేర్కొన్నారు. వచ్చే ఏడాదికి బ్యాంకింగ్ కార్యకలాపాలలో 500 కోట్ల టార్గెట్ను చేరుకునేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో MD M Narendra Kumar, director J Satyanarayana, Kakinada branch manager SS Naidu, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ అని ఇది 1997లో ప్రారంభించారు. అప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాజ్ ఏ సొసైటీగా బ్యాంకింగ్ కార్యకలాపాలు కూడా మధ్యతరగతి పీపుల్కి, అలాగే రిటైర్డ్ పీపుల్ కానీ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో స్థాపించిన సొసైటీ ఇది. మేము ముఖ్యంగా సర్వీస్ అన్ని బ్యాంకింగ్ కార్యకలాపాల మీద నడుస్తుంది సొసైటీ. ఈ సొసైటీ ప్రారంభించిన కాడి నుంచి 28 సంవత్సరాలలో ఎప్పుడు కూడా లాభాలతో ఆర్జిస్తూ, ప్రతి సంవత్సరం కూడా సభ్యులకి ప్రాఫిట్లో డివిడెండ్ ఇస్తూ అభివృద్ధి చెందుతూ ఇవాళ సుమారు 4,500 కోట్ల బిజినెస్కి జరగడం జరిగింది. అలాగే ప్రాఫిట్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఈ సంవత్సరం 82 కోట్ల దాకా ప్రాఫిట్ సంపాదించడం జరిగింది. ఈ రకంగా సంస్థ ఇండియాలో టాప్ 10 సొసైటీలో ఇది ఒక సొసైటీ. ఈ దినదినాభివృద్ధి చెందుతూ ఫ్యూచర్లో బ్యాంక్ కింద కూడా కన్వర్ట్ చేయడం కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాంక్ convert చేయమని అడగడం జరిగింది. దాన్ని మా సభ్యులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ రకంగా మన సొసైటీ చాలా దగ్గర 1,01,000 మంది సభ్యులకి రుణాలు కానీ, అలాగే డిపాజిట్లో కానీ రకరకాల సర్వీసులు ఇస్తూ ఈ సంస్థ ఇండియాలోనే one of the best society కింద పేరు సంపాదించింది. అది ఈ సొసైటీ యొక్క కార్యకలాపాల ముఖ్య ఉద్దేశం.
సంవత్సరం మేము 5,000 కోట్లు లక్ష్యంగా పెట్టుకున్నాము. దానిలో 200 కోట్లు డిపాజిట్స్, 200 కోట్లు అడ్వాన్సెస్, 42 బ్రాంచ్ల ద్వారా 1,00,000 మందికి మన సేవలు అందిస్తూ డిపాజిట్స్ రూపంలో కానీ, రుణాల రూపంలో కానీ, అలాగే బ్రాంచ్ ఎక్స్పాన్షన్ కూడా మా మేనేజ్మెంట్ ట్రై చేస్తుంది, సెంట్రల్ ఇన్స్టిట్యూట్తో నెగోషియేట్ చేస్తుంది. ఒక 10 బ్రాంచ్లకి అయితే మేము ఐదు లైసెన్స్కి అప్లై చేయడం జరిగింది. అవి వస్తే కనుక 10 బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. తద్వారా మా సేవలు మరింత విస్తృతపరచాలని చెప్పి.